Subscribe to our channel and press the bell icon for the latest updates.
బలగాలతో వెళ్ళిన మన ఓడలన్నీ వాళ్ళ బంగారంతో తిరిగి రావాలి.
మన పైనున్న ఈ దొంగలందరినీ దోచుకోవడానికి ఆ భగవంతుడు ఖచ్చితంగా ఒకడిని పంపిస్తాడు.
ఇండియాని ఈజీగా దోచుకోవచ్చు. ట్యాక్సులని 300% పెంచండి.
పవన్ కళ్యాణ్ Hari Hara Veera Mallu చిత్రం మరో 20 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా భారీ లెవెల్లో తెలుగు, హిందీ, తమిళం మరియు ఇతర ప్రాంతీయ భాషల్లో విడుదల కాబోతోంది. ఈ సందర్భంగా ఈ చిత్రానికి సంబంధించిన ప్రమోషనల్ కార్యక్రమాలను ఒక ప్రెస్ మీట్ ద్వారా గ్రాండ్గా ప్రారంభించారు నిర్మాత ఏఎం రత్నం. ఇదే ప్రెస్ మీట్లో అసురహసనం పాటని విడుదల చేశారు. ఈ పాటకు ఆడియన్స్ నుంచి సెన్సేషనల్ రెస్పాన్స్ వచ్చింది. ఇప్పటి వరకు ఈ సినిమా నుండి విడుదలైన ప్రమోషనల్ కంటెంట్లో the best ఇదే అంటూ సోషల్ మీడియాలో నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. అంతేకాకుండా ఇదే ప్రెస్ మీట్లో ఈ చిత్రానికి సంబంధించిన మేకింగ్ వీడియోని కూడా విడుదల చేశారు మేకర్స్. అది యూట్యూబ్లో ఇంకా అప్లోడ్ చేయలేదు, కానీ ప్రెస్కి మాత్రం వేసి చూపించారు. మేకింగ్ వీడియో చూస్తుంటే ఈ సినిమా ఎంత పెద్ద స్కేల్లో తెరకెక్కించారు అనేది అర్థమవుతుంది. ఈ మూవీ ఆర్ట్ డైరెక్టర్గా తోటా తరణి వివరించారు. సినిమాలో వచ్చే కీలక ఘట్టాల కోసం రాజకోటలు, దర్బార్లు ఎంతో సృజనాత్మకతతో నిర్మించారు. ముఖ్యంగా చార్మినార్ నిర్మించిన తీరుని ఈ మేకింగ్ వీడియోలో చూపించారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా ఈ సినిమా కోసం ఎన్నడూ లేని విధంగా కష్టపడినట్లు తెలుస్తుంది. ఫైట్ రిహార్సల్స్ చేయడం వంటివి ఆయన ఇప్పటి వరకు ఏ సినిమా కోసం చేయలేదు. కానీ ఈ చిత్రం కోసం ఆయన స్పెషల్గా కొన్ని మార్షల్ ఆర్ట్స్ని నేర్చుకుని స్పెషల్ రిహార్సల్స్ చేసి మరీ చేశారు. అదంతా ఈ మేకింగ్ వీడియోలో కొంతవరకు చూపించారు. సోషల్ మీడియాని ఊపేస్తున్న ఆ మేకింగ్ వీడియోపై మీరు కూడా ఒక లుక్ వేయండి. దానిపై మీ విలువైన అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. సినిమాపై మొదటి నుండి మంచి అంచనాలే ఉండేవి, కానీ మధ్యలో కరోనా కారణంగా భారీ బ్రేక్స్ రావడం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో బిజీ అవ్వడం వల్ల ఆ బ్రేక్స్ పొడిగింపు జరగడం వల్ల షూటింగ్ ఆలస్యం అవుతూ వచ్చింది. ఎట్టకేలకు ఆ అవాంతరాలను దాటుకుని ఈ చిత్రం షూటింగ్ పూర్తయి వచ్చే నెల 12వ తేదీన ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమా కోసం నిర్మాత ఏఎం రత్నం ఎన్నో అప్పులు చేశారు. దానికి వడ్డీలు కట్టుకుంటూ ఆయన ఆర్థిక స్తోమత దివాలా తీసే పరిస్థితికి వచ్చింది. అంతలా నమ్మకం పెట్టి తీసిన ఈ సినిమా ఆయన్ని కాపాడుతుందో ముంచేస్తుందో చూడాలి. న్యూస్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్డేట్ రాగానే మీకు నోటిఫికేషన్ అందుతుంది, మర్చిపోకండి.